నా పేరు షేక్ అహ్మద్ పాషా. నేను అన్నమయ్య జిల్లాలోని పిహెచ్సి బీజీ రాచపల్లి మరియు చిన్నగొల్లపల్లి సబ్ సెంటర్లో వర్క్ చేస్తున్నాను. మేము రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓలు ఉన్నాం. మేము వచ్చి ఇక్కడికి గత ఆరు సంవత్సరాల నుండి మా సర్వీసెస్ని అందిస్తున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి ఆర్థిక ఆర్థికపరమైనటువంటి ఏవి మాకు రాలేదు. సో మా మా ముఖ్యమైన డిమాండ్లు, మేము ఇంతగా నిరసన చేస్తున్నామంటే ప్రతి జిల్లాలో రాష్ట్రం మొత్తం ఈ విధంగా మన సి మన సిహెచ్ఓలు అందరూ ఇలాంటి నిరసన చేస్తున్నారంటే ముఖ్యమైన డిమాండ్లు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే జీఓఏ గైడ్లైన్స్ ప్రకారంగా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ ప్రకారంగా, ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారంగా సిహెచ్ఓలు ఎవరైతే ఆరు సంవత్సరాలు సాటిస్ఫాక్టరీ సర్వీస్ ఎవరైతే ప్రొవైడ్ చేశారో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని మా గైడ్లైన్స్లో ఉంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం. రెండవది, ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మన నేషనల్ హెల్త్ మిషన్లో నూట ఎనభై ప్లస్ క్యాడర్లందరికీ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అమలు చేశారు. కానీ ఒక సిహెచ్ఓలకు మాత్రమే పక్కన పెట్టారు. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. మా హెచ్ఆర్ గైడ్లైన్స్ ప్రకారంగా, ఎన్హెచ్ఎం హెచ్ఆర్ గైడ్లైన్స్ ప్రకారంగా yearly five percent increment policy ఏదైతే ఉందో దానిని సిహెచ్ఓలకు అమలు చేయాలని గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. సో ఏదైతే పెండింగ్ ఇన్సెంటివ్స్ ఉన్నాయో, మాకు ఏదైతే ప్రోత్సాహకాలు అని చెప్పి పదహైదు వేలు ఇవ్వాల్సి ఉంది, ఆ ప్రోత్సాహకాలు కూడా గత ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలల నుండి కూడా పెండింగ్ ఉంది, ఎనిమిది నుండి పది నెలల వరకు. సో దానిని కూడా గవర్నమెంట్ స్పందించి క్లియర్ చేయాలని మేము కోరుకుంటున్నాం. సో ఈపీఎఫ్ అనేది మా ముఖ్యమైన ఒక ఒక ఇంపార్టెంట్ థింగ్. ఎవరైతే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి ఈపీఎఫ్ అనేది తప్పనిసరి. సో ప్రైవేట్ రంగంలో కూడా ప్రతి చోట కూడా ఈపీఎఫ్ అనేది ఉంది. సో అది మాకు గత ఐదు సంవత్సరాల నుండి ఇస్తూ ఒక సంవత్సరం నుండి మాకు స్టాప్ చేశారు. అది ఇస్తున్న డిమాండ్ని మళ్ళీ మమ్మల్ని పునరుద్ధరించి ఏదైతే మాకు అది రాకుండా చేశారో దాన్ని సెంట్రల్ ప్రపోజల్ పెట్టి మాకు అది ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఇలాంటివి మాకు ఏదైతే మేము గవర్నమెంట్ విన్నవించుకుంటున్నామో మా ప్రాబ్లమ్స్ ఏదైతే నాకు క్లియర్ చేయకపోతే మేము సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని మా సిహెచ్ఓల వైపు నుండి కోరుకుంటున్నాం.